Hi friends, good morning, welcome to L K S channel. ఈరోజు వచ్చి మీలాగే నేను ఆతృతగా ఉన్నాను పీలేరు సంత కోసం. ఇది వచ్చి పీలేరు పీలేరు అన్నమయ్య డిస్టిక్ వ్యవసాయ మార్కెట్ అనమాట. ప్రతి ఆదివారం ఇక్కడ పొటేండ్లు, గొర్రెలు, మేకలు, చిన్నపిల్లలు ఈ నాలుగు రకాలు డివైడ్ డివైడ్గా సంత జరుగుతుంది. మన అన్నమయ్య జిల్లాలో ఒకటి లేదా రెండు పెద్ద సంతల్లో ఇది ఒకటి అనమాట. ఒకటి అంగల్లో, పీలేరు, ఈ రెండు పెద్ద సంతలు. ఈ సంతలో ఏమి రేట్లు ఉన్నాయి యావరేజ్గా మీకు చెప్పినట్టు ఏది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, యావరేజ్గా ఏం రేట్లు ఉన్నాయి, మీ దగ్గర పొటేళ్ళు గొర్రెలు ఏదైనా ఉన్నా లేదా మీరు కొనాలన్నా మీరు అమ్మాలన్నా ఏం రేటు పోతున్నాయి అనే ఒక అంచనాతో మీకు ఈ సంత తిరిగి మొత్తం వీడియో అయితే మీకు చూపిస్తాను. చిన్న రిక్వెస్ట్ ఏమంటే, వీడియో చూసేవాళ్ళు ఎక్కడో తను మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ నాకు చాలా ఉపయోగపడుతుంది. ఎక్కువ వ్యూస్ పోయి ఎక్కువ లైక్స్ వచ్చాయంటే అరే మన వీడియోలో బాగా లైక్ చేస్తాను అనేసి ఇంకా నాలుగు సంతలు నాలుగు మార్కెట్లు తిరిగి మీకు వీడియో చూపించడానికి అయితే నేను ఖచ్చితంగా ప్రయత్నం అయితే చేస్తానన్నమాట. లేదా వ్యూస్ ఏం రాకపోతే మీకు నచ్చలేదేమో, ఇంట్రెస్ట్ లేదేమో అనేసి ఓకే అనుకుంటాను అనమాట. దాన్ని బట్టి మీ లైక్ అయితే చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడైతే మనం ఇంతకుముందు అయితే ఫస్ట్ పెద్ద పొట్టైన వీడియో అయితే చేసినాము, దాని తర్వాత చిన్నపిల్లల వీడియో అయితే రెండు వీడియోలు చేసాము. ఇప్పుడైతే మేకలు, మేక మరకలు, చిన్న పోతులు కానీ అన్ని మేకలకు సంబంధించిన కవర్ చేద్దాం. నెక్స్ట్ వచ్చి పెద్ద గొర్రెలు చూపిస్తాను అనమాట. ఈ వీడియోలో మేకలకు సంబంధించిన ప్రతి ఒక్కటి మీకైతే చూపిస్తాను. ఇప్పుడైతే మనం మార్కెట్లోకి పోదాం. ఓకేనా? ఇప్పుడైతే చూడండి, ఇదైతే పీలేరు వ్యవసాయ మార్కెట్ అనమాట. అన్నమయ్య జిల్లాలో రెండవ అతిపెద్ద మార్కెట్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ వచ్చి పెద్ద పొటేళ్ళు ఉంటాయి, దాని తర్వాత చిన్న పిల్లలు ఉంటాయి. ఇక్కడ నుంచి అయితే మేకలు మేకలు మేక పోతులు, మేక మరకలు అనేవి స్టార్ట్ అయ్యేది. ఆ లాస్ట్కి వచ్చేసరికి సూటు గొర్రెలు అనమాట. ఎడైతే మేకలు వ్యాపారం అయితే జరుగుతున్నాయి, ఏం రేటు పోతున్నాయి, ఎంత వయసు ఏమి అనేసి ఒకసారి కనుక్కుందాం, అడిగి కనుక్కుందాము. మొత్తం పోతులు మారి ఉన్నాయి, ఏం రేటు వ్యాపారం అయితే జరుగుతుంది కనుక్కుందాం. వ్యాపారం జరుగుతున్నాయా?
జరుగుతుంది.
ఏం రేటు చెప్తాను రా? ఎవరియా అన్నయ్యా?
ఇరవై మూడు. ఆయన ఆయన
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే పోతులు అయితే ఉన్నాయి. ఒకటి రెండు మూడు మొత్తం మరకలో పోతులు అన్ని కలిపి ఉన్నాయా?
పోతులు మరకలే ఉన్నాయి. అన్ని కలిపి దాని మరకే.
ఎన్నుడైనా? ఫ్రెండ్స్ చూడండి,
ఎన్నడా మరకలు పోతులంతా
ఏమైతే వ్యాపారం జరుగుతుంది చూద్దాము. మరకలు పోతులు అన్నీ కలిపి అయితే ఉన్నాయి యావరేజ్గా. అంటే రేట్ ఏం చెప్తాడో కనుక్కుందాం. వ్యాపారం అయితే జరుగుతుంది, కనుక్కుందాం.
నిజమైన నువ్వు ఊరికైనా కొనుక్కోబోయా అబ్బా.
చూడండి
ఊరికే ఊరికే
అన్నా, మీయే కదనా ఇవే? ఎన్నుడైనా?
పదహారు ఉన్నాయి.
పట్టుకొచ్చారా మీరు? రైతా మీయేనా?
మాయే కొనకొచ్చినాం.
కొనకొచ్చి అమ్ముతా ఉంటారు. పదహారు ఉన్నాయి పోతులు మరకలు కూడా కలిపి. జత ఏం చెప్తాంటారా?
ఇరవై ఒక్క వెయ్యి చెప్తాను.
ఇరవై ఒక్క వెయ్యి చెప్తాంటారు. ఎంత కడుగుతాంటారా?
వాళ్ళు పదిహేడు పద్దెనిమిది కడతాను.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, మేకలు పోతులు మరకలు కూడా కలిపి మిక్సింగ్ ఉన్నాయి. ఇరవై ఒక్క వెయ్యికి అయితే వ్యాపారం చెప్తాడు. వ్యాపారం అయితే జరుగుతుంది. ఇరవై ఒకటి చెప్తాండ్రు, వాళ్ళు పదహారు పదిహేడు ఆ విధంగా అడుగుతారు అనమాట. యావరేజ్గా చెప్పింది అయితే ఫిక్స్డ్ రేటు కాదు. ఇరవై ఒకటి అంటే పదిహేడు ఆ మధ్య ఒక మూడు వేలు నాలుగు వేలు తేడా అయితే ఉంది. కాస్త ఇటు అటు అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మూడు వేలు తేడా ఉంది. పదిహేడు వేలు కట్ట అడుగుతున్నారు. ఒక వెయ్యి రూపాయలు పెరిగితే అయిపోవచ్చు అనమాట. పద్దెనిమిది వేలకు ఆ విధంగా అయిపోవచ్చు. రెండు మూడు వేలు తేడాతో ఈ కట్టలో వ్యాపారం అయితే జరుగుతుంది. అయిపోవచ్చు యావరేజ్గా ఒక ఐదు వందలు ఇటు అయితే అయిపోవచ్చు అనమాట. ఈ కట్ట చూశారు కదా, మొత్తం ఈ కట్టలో మొత్తం అయితే వ్యాపారం అయితే జరుగుతుంది. చూడండి ఇవి అనమాట పోతులు. మంచి సైజు. అంత వయసు ఎంత ఉంటుందన్నా? ఎంత వయసు పిల్లలు అవి?
వయసు సంవత్సరానికి లోపలబ్బా.
సంవత్సరం లోపల ఉంటాయి. సంవత్సరం కొన్ని అయితే సంవత్సరం ఉన్నాయి, కొన్ని అయితే చిన్న ఇంకా చిన్నవి ఉన్నాయి.
కొన్ని ముగ్గురు పిల్లలు ఒకటో రెండో ఉంటాయి.
ఒకటో రెండు మొత్తం యావరేజ్గా ఉన్నాయి.
ఇవన్నీ పక్కంగానే ఉండు.
చిన్న పిల్లగాడు ఉన్నట్టుంది ఒకటి మే మేకదే.
మేక మేక
ఓకే
నీకు అన్నీ కట్ట కట్టగా మళ్ళీ
ఓకే కట్ట కట్ట యావరేజ్గా మూడు వేలు తేడా అయితే ఉంది. అయిపోయేదేమో అయిపోతాయి అనమాట. ఓ ఐదు వందలు ఇటు అటు అయిపోతాయి. నెక్స్ట్ చూద్దాం, ఇక్కడ కట్ట అయితే ఉంది. ఇవన్నీ మొత్తం పోతులు మాదిరిగా ఉన్నాయి. చూద్దాం పోతులు వేసా ఒకసారి నీట్గా చూపిస్తాను. పోతులు చూడండి, ఎంత వయసు ఉంటుంది ఏమే కనుక్కుందాం. మొత్తం పోతులే, మొత్తం ఈ కట్టంతా మొత్తం పోతులే అనమాట. ఎక్కడైతే ఓ రెండు పోతులు అన్నా ఇవే. ఏం చెప్తానువా? పదహారున్నర. కొన్నావా అమ్ముతావా? అమ్మేదానికి. ఫ్రెండ్స్ చూడండి, ఈ రెండు పోతులు నల్ల పోతులు వచ్చి పదహారున్నర వెయ్యి చెప్తున్నాడు. వయసు ఎంత ఉంటుందన్నా తెలీదా? మీ కదా కొని అమ్ముతారు.
ఏదో అతని నేను కూర్చొని నిలబడుకోను.
అవునా? ఎవరు ఇవే?
రా రామా అని.
మీ మీ వాళ్ళే. ఓకే, పదహారు వేలు అయితే చెప్పారనమాట. అయితే వ్యాపారం అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఈ పోతులు అయితే చూద్దాము.
యాడమ్మే పిల్లది.
ఒకటి రెండు మూడు నాలుగు జతలు అంటే ఎనిమిది పోతులు అయితే ఉన్నాయి. అంటే సంవత్సరం పైన ఉంటాయి పోతులు ఇవి. పోతులు చూడండి, సంవత్సరం పోతులు పైగా ఉంటాయి. ఇవేం చెప్పారు ఇవి? ఆయనయ్యా
పోతులు ఎవరు బా? ఇవంతా ఏం చెప్పినారు?
నా నా మీయేనా? లేలా అన్నా, యూట్యూబ్ ఛానల్కి నేను వీడియో తీసుకుంటాను అన్న. దానికి జత ఏం చెప్తానన్నా?
అరవై ఐదు వేలు పోయా.
జత ఎనభై ఐదు వేలు. అన్ని ఎనభై ఐదు వేలు అంట.
అన్న అన్ని ఎనభై ఐదు వేలు. జత ఏం చెప్తాను? జత ఏం చెప్తావా? పదిహేడు వేలు జత, పదిహేడు ఇరవై రెండు వేలా? ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇవి వచ్చేసరికి జత ఇరవై రెండు వేలుగా చెప్తున్నాడు. అంతా ఒక సంవత్సరం పిల్లలు ఉంటాయి, పోతులు అయితే బాగుంటాయి. అంతా ఓ సంవత్సరం పిల్లలు అట్లా ఉంటాయి అనమాట. ఇరవై రెండు వేలు చెప్తున్నాడు, అంటే పదివేల ఐదు వందలుగా చెప్తున్నాడు అనమాట ఈ పోతులు. చూడండి, పదివేల ఐదు వందల రూపాయలు సంవత్సరం పోతు. ఈ కట్టలో పదివేల ఐదు వందలు అనమాట ఒక్కొక్కటి. నెక్స్ట్ చూద్దాం, ఇక్కడ ఒక రెండు పోతులు అయితే ఉన్నాయి. మీయే కదనా? ఏం చెప్పావునా? ఒక పోతేనా ఇదే? రెండు కలిపే, రెండు కలిపే. ఫ్రెండ్స్ చూడండి, ఈ జత వచ్చి పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఆ పోతు ఈ పోతు పద్దెనిమిదిన్నర చెప్తున్నాడు. ఎంత వయసు ఎంత ఉంటుందినా పోతులకి? ఐదున్నర ఆరు నెలలు అట్లా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, అంతా ఒక ఆరు నెలలు పోతులు ఉంటా, పద్దెనిమిదిన్నరగా చెప్తున్నాడు. పట్టినావా?
పట్టాము.
పట్టినావా? అమ్మ అమ్ముతాడవా? భయపడదియా నువ్వు? ఇదైతే వ్యాపారం అయితే అయింది. ఒకసారి ఏం రేటు కనుక్కుందాం. ఏం రేటు కొన్నారనా? పదివేలు. ఫ్రెండ్స్ చూడండి, పోతే అయితే పదివేలకి అయితే వ్యాపారం అయితే అయిపోయిందంట. పదివేల రూపాయలతో కొన్నారనమాట. ఇక్కడైతే మేక పిల్ల ఉండదు, చూద్దాం ఒకసారి ఏమైనా చెప్తారు. మేక చిన్నపిల్ల అనమాట, అంతా ఒక పదహైదు రోజుల పిల్ల, పది పదహైదు రోజుల పిల్ల. ఏం రేటుకు కొన్నారా అమ్ముతారో చూద్దాము. నా మీదేనా? ఏం చెప్తాను నా రేటు? కొన్నారా? ఎంత కొన్నారా? పదమూడు వేలు కొన్నారు మేక పిల్ల. ఫ్రెండ్స్ చూడండి, ఇది వచ్చి మేక పిల్ల పదమూడు వేలకి అయితే కొనకం అయితే అయిందంట. ఫ్రెండ్స్ ఇది పదమూడు వేల రూపాయలు అనమాట ఈ మేక పిల్ల. ఓకే, మనం అయితే కొంచెం లోపల పోదాం క్రౌడ్లోకి. బ్రదర్ మీయేనా? ఏం చెప్పారా? పదమూడున్నర చెప్పారు. పోతులే కదా రెండు. ఫ్రెండ్స్ చూడండి, ఈ పోతులు అయితే పదమూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. అంతా ఒక ఒక ఆరు నెలల పోతులు ఆ విధంగా ఉండొచ్చు. పదమూడున్నర అంటే ఆరు వేల చిల్లర అనమాట, ఆరున్నర వెయ్యి ఆ విధంగా చెప్తున్నాడు. నెక్స్ట్ అయితే పోతులు మేకలు చూద్దాం. ఇక్కడైతే పోతులు ఉన్నాయి ఒక కట్ట చూద్దాం. ఒకటి రెండు ఐదు ఐదు పోతులు అయితే ఉన్నాయి చూడండి. జత ఇరవై చెప్పినావు. ఎంత వయసు పోతులకి? ఎంత వయసు ఉంటుంది?
ఎనిమిది నెలలు, తొమ్మిది నెలలు,
ఎనిమిది తొమ్మిది నెలలు, సంవత్సరం లోపల పిల్లలు. జత జత ఇరవై చిల్లరగా చెప్తున్నాడు.
ఇరవై చెప్పినా పద్దెనిమిదికి ఇచ్చేస్తాం జత.
జత పద్దెనిమిదికి ఇస్తావు. ఎంతకు అడిగినారు?
అడిగినారు పదిహేడున్నర.
పదిహేడున్నర, పదిహేడు అట్లా అడిగినారు. పద్దెనిమిదికి అయితే ఇచ్చేస్తాడంట. ఫ్రెండ్స్ చూడండి, సంవత్సరం పోతులు అనమాట. యావరేజ్గా సంవత్సరం పోతులు పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నాడు. ఇరవై చెప్తున్నాడు, పద్దెనిమిది వేలకి అయితే ఇచ్చేస్తానంటున్నాడు. అంటే తొమ్మిది వేల రూపాయలు అనమాట ఒక్కొక్కటి పోతు. ఫ్రెండ్స్ చూడండి, ఈ పోతులు ఒక్కొక్కటి తొమ్మిది వేల రూపాయలు సంవత్సరం పోతులు అనమాట. ఒకటి తొమ్మిది వేలు, జత పద్దెనిమిది వేలకి అయితే ఇచ్చేస్తాను అంటున్నాడు. చెప్పడం అయితే ఇరవై వేలుగా చెప్తున్నాడు. ఓ రెండు వేలు డిస్కౌంట్ అయితే ఉంటుంది అనమాట. అమ్మ మీదేనా మేక? ఏం చెప్పావమ్మా? పంతొమ్మిది వేలు చెప్పావా? ఎన్నో ఈత మేక? సూటిదా ఒట్టి మేక? ఎంతకిస్తావు రేటుకా? లాస్ట్కా ఎంతకిస్తావు? లేలా నువ్వు ఎంతకిస్తావు ఫైనల్గా? ఓకే, పంతొమ్మిది వేలు అయితే చెప్పడం అయితే జరిగింది ఈ మేకని. అయితే రే వ్యాపారం అయితే ఉంటుంది, చెప్పిన రేటే ఫిక్స్డ్ కాదు. నెక్స్ట్ అయితే మేకలు, మనం మేకల వీడియో కాబట్టి మేకల పోతులు దానికి సంబంధించి చూద్దాం. ఇక్కడైతే పెద్ద సైజు పోతులు అయితే ఉన్నాయి. ఏం రేటు చెప్తారు? మీరేనా? ఏం చెప్పావునా? ఇరవై ఇరవై తొమ్మిదిన్నర జత. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు చెప్తున్నాడు. పెద్ద పోతులు, పెద్ద సైజు పోతులు ఇరవై తొమ్మిది వేలు చిల్లర అనమాట. అంటే దగ్గర దగ్గర ముప్పై వేలు చెప్తున్నాడు. ఒక్కొక్కటి పదహైదు వేలకి చెప్తున్నాడు అనమాట ఈ పోతుల్ని. పెద్ద సైజు. ఎంత వయసు ఎంత ఉంటుందనా? ఎంత వయసు ఉంటాయి పిల్లలకి? రెండు పళ్ళు ఉన్నాయి. ఒకటిన్నర సంవత్సరం అవుతుందా? సంవత్సరం సంవత్సరమా? అదే సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం లోపల అనమాట. ఇక్కడైతే పోతులు అయితే ఉన్నాయి, మేకపోతులు. ఇవి చూద్దాము. నాలుగు పోతులు ఉన్నాయి. అక్క ఏం చెప్పావు అక్క? ఇవి
నేను చెప్పను
రేటు చెప్పవా? ఎందుకు చెప్పవా? నువ్వు చెప్పాల్సిందే రేటు.
నేను రేటు చెప్తే అయ్యే అమ్ముతావు
రేటు చెప్తే అమ్మవా? ఎవరు అడిగిన రేటు చెప్పాలా వద్దా? అడిగిన వాళ్ళు చెప్తావు కదా, అడుగుతున్నాడు చెప్పు.
పదకొండున్నర
అది
ఆయన రికార్డు పెట్టుకోండి అక్కడ పంపించండి మళ్ళీ దాని కడుపులో ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడు తెలిసిపోయింది మాకు రేటు. ఒకటి పదకొండున్నర చెప్తాను, రెండు వచ్చి జత వచ్చి ఇరవై రెండు వేలు చెప్తాను అనమాట. ఇరవై రెండు వేలు మాకు తెలిసిపోయాయి కదా. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే పోతులు అయితే మంచి సైజు పోతులు అయితే ఉన్నాయి. ఇరవై రెండు వేలు అయితే వ్యాపారం చెప్తుంది. చెప్పిన రేట్ అయితే ఫిక్స్డ్ కాదు. ఇరవై రెండు వేలు వ్యాపారం అయితే ఉంటుంది ఖచ్చితంగా. చెప్పిన రేట్ అయితే ఫిక్స్డ్ కాదు. వాళ్ళకి సెంటిమెంట్ అనమాట. రేట్ నేను చెప్పను, చెప్తే అమ్మవ అనేసి. సో అట్లా కూడా ఉండొచ్చు అనమాట. Okay okay no problem.
నెక్స్ట్ వచ్చి ఇక్కడైతే పోతులు అయితే ఉన్నాయి. ఇవి కూడా సేమ్ కొంచెం పెద్ద సైజు పోతులే. అయితే ఏం రేటు చెప్తాడో ఏం అడుగుదాము అన్నా.
అరవై ఆరు వేలు చెప్పిన. ఆరు పోతులు అరవై ఆరు వేలు.
ఆరు పోతులు అరవై ఆరు వేలు అంటే పదకొండు వేల రూపాయలు చెప్తాను ఒక్కోటి.
అలా బేరం ఉంటుంది.
బేరం అయితే ఉంటుంది. ఏ ఊరు నుంచి వచ్చారనా? ఏ ఊరు?
తిరుపతి.
తిరుపతి నుంచి వచ్చారు. ఫ్రెండ్స్ చూడండి, ఆరు పోతులు అయితే ఉన్నాయి ఇక్కడ. అన్ని ఎంత వయసు పోతులకి? ఒక్కొక్క పిల్ల ఎంత వయసు ఉంటుంది?
ఎనిమిది నెలల పిల్లలు.
ఎనిమిది నెలలు. ఎంత పడుతుంది మాంసమా?
రెండు కేలు పడతాయి.
పదివేలు పడతాయి, పన్నెండు వేలు పడతాయి.
పన్నెండు.
ఫ్రెండ్స్ చూస్తే ఆరు పోతులు ఉన్నాయి. ఒక్కొక్క పోతు పదకొండు వేలు యావరేజ్గా పదకొండు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది. పన్నెండు వేలు అట్లా పడుతుంది అంటున్నాడు మాంసం వచ్చేసరికి. తిరుపతి నుంచి వచ్చాడట. ఆరు పోతులు అరవై ఆరు వేలు యావరేజ్గా అరవై ఆరు వేలు అనమాట. బేరం అయితే ఉంటుంది. చెప్పి చెప్పిన అయితే ఫిక్స్డ్ కాదు, కొంచెం ఇటు అటు ఉంటుంది అనమాట. అక్క మీయేనా? ఏం చెప్పారక్క? రెండు పోతులేనా? ఇరవై ఒకటి. ఫ్రెండ్స్ చూడండి, ఈ పోతులు అయితే ఇరవై ఒకటి చెప్తుంది అక్క. పోనీ అమ్ముతానరా? మీయేనా? మీయేనా లేకపోతే పట్టుకొచ్చి అమ్ముతారా? మీయే, సొంతమయ్యే. ఇరవై ఒకటి చెప్తా. ఎంతకి ఇస్తావు ఫైనల్గా? ఐదు వందలు తగ్గించుకొని ఇస్తావు. ఏ ఊరక్క? పాకాల. ఫ్రెండ్స్ చూడండి, ఇరవై ఒకటి చెప్తుంది. ఇరవై వేల ఐదు వందలకి అయితే ఇచ్చేస్తాను ఫైనల్గా అంటుంది. కొంచెం అయితే ఇటు అటు వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పిన అయితే ఫిక్స్డ్ కాదు, సొంతం అనమాట. అట్లే లోపల పోదాం కాస్త. ఇందులో మరకలో చిన్నపిల్లలు చూద్దాం ఒకసారి. అయితే చూద్దాం. మొత్తం ఈ సైడ్ అయితే మొత్తం మేకలే, మొత్తం మేకలకు సంబంధించిన మరకలు పోతులు అనమాట. ఇందులో చిన్నవి ఏం చెప్తారు, పెద్ద ఏం చెప్తారు అని చూద్దాం. ఇవైతే కొంచెం చిన్న సైజు ఉన్నాయి పోతులు ఇవి. చూద్దాం ఒకసారి పోతులు చూడండి, ఎంత చెప్తారో కనుక్కుందాం. నా ఏం చెప్పావునా? ఏం చెప్పావు జత?
ఈ జత పదహైదు వేలు చెప్తా.
పదహైదు వేలు పోతులేనా మొత్తము? పొదాలా?
ఈ జత పదహైదు చెప్పినా, ఇది ఏడు ఏడున్నర చెప్తే.
ఏడున్నర చెప్పినావు. పొదాలా పోతులా?
పోతులు.
పోతులే కదా. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి ఏడున్నర వేలు చెప్తున్నాడు. ఆ రెండు వచ్చి జత పదహైదు వేలు చిల్లర చెప్తున్నాడు అనమాట. ఎంత వయసు పిల్లలు ఉన్నా ఇవి?
ఉంటే ఒక రెండు సంవత్సరాలు తక్కువ.
రెండు సంవత్సరాలు ఉంటాయా? అంత అంత వయసు ఉంది అట్లకే?
ఒకటిన్నర ఉంటుంది అనుకో.
ఒకటిన్నర. ఓకే, ఒకటిన్నర సంవత్సరం అట్లా ఉంటుంది అంటున్నాడు. ఇంకా ఇంకా తక్కువ ఉండొచ్చు. ఈ జత వచ్చి పదహైదు వేలు చిల్లర చెప్తున్నాడు. చిన్న సైజు పిల్లలు అయితే చూద్దాము ఇంకొంచెం ఏం రేట్లు ఉన్నాయనేసి. మొత్తం పోతులు ఇవి. ఇక్కడైతే ఒకటి రెండు మూడు అంటే దగ్గర దగ్గర ఎనిమిది పోతులు అయితే ఉన్నాయి. ఏం రేటు చెప్తాడో కనుక్కుందాము. ఏం చెప్పావునా?
నా ఏం చెప్పావు రేటు? ఇవే జత ఏం చెప్తానువా? పంతొమ్మిదిన్నర. ఫ్రెండ్స్ చూడండి, ఈ పోతులు అయితే పంతొమ్మిది వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు జత. చెప్పింది అయితే ఫిక్స్డ్ రేట్ కాదు, వ్యాపారం అయితే ఉంటుంది. సేమ్ అదే, అది కూడా కొంచెం చిన్న అనమాట దానికంటే. నా ఏం చెప్తాను నా జత? జత ఏం చెప్పావా? పదహైదు వేలు చెప్పావు. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఈడైతే ఈ కట్టలో పదహైదు వేలు అయితే చెప్తున్నాడు. జత పదహైదు వేలుగా చెప్తున్నాడు అనమాట. ఎంత వయసునా పిల్లలకి? ఐదు నెలలు ఉంటాయి. ఫ్రెండ్స్ చూడండి, ఐదు నెలల పిల్లలకి చెప్తున్నాడు. కాస్త ఎక్కువే ఉండొచ్చు. పదహైదు వేలు అయితే చెప్తున్నాడు. ఏడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు అనమాట ఒక్కొక్కటి. ఇక్కడైతే మ్యాక్ పోతా బ్రో, ఇదే అమ్మిదే కదా? కొనేవా? కొనేవా అమ్మేదానికే? అమ్మేదానికే. ఎంత చెప్తానువా? పదహారు వేలు చెప్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఇది ఒక పెద్ద పోత అనమాట. పదహారు వేల రూపాయలుగా రేటు చెప్తున్నాడు. పదహారు వేలు. ఎంత వయసు ఎంత ఉంటుంది బ్రో? ఎంత వయసు? సంవత్సరమా? సంవత్సరం లేదా ఎక్కువే ఉండొచ్చు కాస్త. పదహారు వేలు అయితే చెప్తాను అనమాట. ఇక్కడైతే మేకలు ఉన్నాయి, బేరం అయితే జరుగుతున్నాయి, చూద్దాం. ఎవరేనా నేనా? ఏం రేటు జరిగినాయా తెలీదా? ఇక్కడైతే పోతులు ఉన్నాయి ఫ్రెండ్స్, చూద్దాం ఒకసారి పోతులు చూడండి ఏం రేటుకి అయితే అయినాయి కనుక్కుందాం. వ్యాపారం అయితే అయినట్టుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఏ ఏం రేటు దిగినాయినా?
పదివేలు సార్ ఒకటి.
పదివేలు ఒకటి దిగిపోయినాయా? ఓకే, డబ్బులు కూడా కట్టేశారు.
డబ్బులు కూడా కట్టేసా.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, పదివేలతో అయితే దిగిపోయినాయంట పోతులు. అయితే మొత్తం పెద్ద సైజు పోతులు అనమాట. పదివేల రూపాయలతో అయితే దిగిపోయినాయి. కొంచెం చిన్నవి పెద్దవి అన్ని యావరేజ్గా ఉన్నాయి. సో ఇరవై వేలతో అయిపోయింది అనమాట జత. జత ఇరవై వేలతో అమ్మకం అయితే అయిపోయింది. అంటే సంవత్సరం మీద ఒక రెండు నెలలు జరిగిండొచ్చు, కొన్ని సంవత్సరం అయితే ఉండొచ్చు అనమాట. యావరేజ్గా సంవత్సరం పోతులు పదివేలతో అయిపోయినాయి అనమాట. కాస్త లోపలికి పోతే చూద్దాం ఇంకేమన్నా మేకలు పిల్లలు ఏమన్నా ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఇక్కడైతే చిన్న సైజు పిల్లలు అయితే ఉన్నట్టున్నాయి. ఈ గట్టలో నాలుగు పిల్లలు ఉన్నాయి, చిన్న సైజు పిల్లలు. ఏమని చెప్తా నా ఏం చెప్పావునా? పన్నెండున్నర. పోతులేనా? ఎంత వయసు పిల్లలు ఇవే? మూడు నెలలు, మూడు నాలుగు నెలలు ఉండొచ్చు. పన్నెండున్నర అయితే చెప్తున్నాడు పోతులు. చిన్న పిల్లలు అనమాట ఇవి, చిన్న సైజు పిల్లలు అనమాట. ఈ సంతలో ఇక్కడ ఒక మేక పిల్ల ఉంది, చూద్దాం. ఏం చెప్పావునా?
మేక పిల్లనా?
రెండు రెండు కలిపి ఏం చెప్పావు?
పద్మూడు చెప్పాను. పదమూడు.
పదమూడు వేలు చెప్పావు.
పోతు పోతు పిల్ల
కోతి పిల్ల. ఫ్రెండ్స్ చూడండి, మేక కోతి పిల్ల అంట. పదమూడు వేల రూపాయలు అయితే రెడీ చెప్తున్నాడు.
అది కూడా పంపించి మరక మరకే దాని పిల్ల ఇప్పుడు పది మూడు వాళ్ళకి.
మరకా దాని పిల్ల కదా ఇదే? ఓకే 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 పదమూడు వేలు అయితే చెప్తున్నాడు దాని పిల్ల అంట. ఏం చెప్పావునా? నాలుగు వేల రెండు వందలు. మరక పోతా? మరక. ఫ్రెండ్స్ చూడండి, మరక పిల్ల అంట, నాలుగు వేల రెండు వందలు అయితే చెప్తున్నాడు. ఎంత వయసునా పిల్లకి? సంవత్సరం ఉంటుందా? నాలుగు వేల రెండు వందలు అయితే చెప్తున్నాడు. మరక పిల్ల అనమాట ఇది. ఇంత సంవత్సరం లోపల పిల్ల అంట. సంవత్సరం ఉండదు, ఇంకా కాస్త తక్కువ ఉండొచ్చు. కాస్త లోపల పోదాము. ఇంకా మేకలకు సంబంధించినట్టు ఏమైనా ఉన్నాయి కనుక్కుందాము. ఇక్కడైతే మేకలు ఉన్నాయి, ఏం రేటు చూద్దాం. నా ఏం చెప్పావునా? మేకనే ఏం చెప్పావు, ఇవేం చెప్పావు? మొత్తం టోటల్గా నాలుగు ఉరువులు. ఇవి పోతులా మరకలా? మూడు మరకలు ఒక పోతు. ఫ్రెండ్స్ చూడండి, ఎంత చెప్పావు? నాలుగు వేలు బే ముప్పై వేలు. ఫ్రెండ్స్ చూడండి, నాలుగు ఉరువులు అంటే మూడు మరకలు ఒక పోతు పిల్ల, ముప్పై వేలు అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, యావరేజ్ రేట్ అనమాట ఇది. నీవేనా? కొన్నావా? కొన్నావా అమ్ముతాడవా? అమ్మేదేనా? ఏం చెప్తున్నావా? రెండు నలభై చెప్పావా? పోతి పిల్ల మరక పిల్ల? మరక పిల్ల. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే మరక పిల్ల అంట, రెండు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. సిగ్గుపడదురా నీకు, సిగ్గుపడదులేరా నీకేం పెళ్లి చూపులు కదా నాయన. రెండున్నర వెయ్యి అంట, చిన్నపిల్ల అది. అయితే రెండు పోతులు అయితే ఉన్నాయి, చూద్దాం. నా ఏం చెప్పావునా? ఏం చెప్తున్నావు రేటు? పదిహేడున్నర వెయ్యి. పోతులే కదా రెండు. మరకలా? ఫ్రెండ్స్ చూడండి, ఇవి మరకలంట. పదిహేడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. నేను ఇంకా పోతులు అనుకున్నాను. పదిహేడు వేల ఐదు వందలు అయితే ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, వ్యాపారం అయితే ఉంటుంది. పదిహేడున్నర వెయ్యి కాస్త అయితే అటు ఉండొచ్చు అనమాట. వీడియోయా యూట్యూబ్లోకే? అదే అనమాట. మేకలు అయితే కొన్ని లోడ్లు అయిపోయినాయి, అయిపోయినట్టు వ్యాపారం అయితే అయిపోయినాయి. ఇవైతే మూడు మూడు పోతులు. ఏం చెప్పినావునా? మూడు. ఫ్రెండ్స్ చూడండి, ఈ మూడు పోతులు అయితే ఇరవై వేలుగా చెప్తున్నాడు. అంటే ఆరు వేల ఎనిమిది వందలు ఏడు వేలు చిల్లర అనమాట యావరేజ్గా ఒక్కొక్కటి. ఫ్రెండ్స్ అయితే వ్యాపారం అయిపోయినట్టు ఇవంతా యావరేజ్గా మనకైతే మొత్తం వీడియో అంతా కవర్ చేసాము. ఫ్రెండ్స్ చూస్తే మనం అయితే మొత్తం మేకలకు సంబంధించిన వీడియో అయితే కవర్ చేసినాం అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అయిపోయినట్టు మేకలు కానీ పోతులు కానీ లోడ్ అయిపోయింటాయి అనమాట. ఈ విధంగా మిగతా వ్యాపారం జరిగేటి కాస్త ఉంటాయి కొద్దిసేపు. మధ్యాహ్నం వరకు అయితే జరుగుతుంది, మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట వరకు అయితే జరుగుతుంది. ఆ తర్వాత అయితే వెళ్ళిపోతాయి అనమాట. ఇక్కడ ఒక పెద్ద కట్ట అయితే ఉండదు పోతులు. ఇవైతే ఏం రేటు చెప్తారు ఏమేమి చూద్దాం ఫైనల్గా.
చూడండి ఫ్రెండ్స్, ఇవైతే పెద్ద సైజు పోతులు. అన్నా ఏం చెప్పారు నా జత?
ఏం చెప్పలే, జత వచ్చి ఏడు వేలు చెప్పినాం.
జత ఏడు వేల? జత ఏడు వేలు ఇచ్చేనా? మొత్తం లెక్క కట్టేస్తా నేనా? లెక్క కట్టేసి ఇచ్చేనా?
ఇరవై ఒకటి చెప్పినాం, ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి చెప్పారు జత.
పర్లేదా?
పదహారు. నా ఇదే మీరు ఏం రేటు చెప్తే ఆ రేటు చెప్తా నేను, నాకు తెలియదు కదా, మీరు చెప్పింది రేటే కదా.
రా.
పదహారు. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే పదహారు వేలు అయితే చెప్పారంట జత.
పదిహేడున్నర చెప్పినాము.
పదిహేడున్నర వేలు చెప్పారు. పదహారు అంటాడు, ఒకసారి పదిహేడు అంటాడు, ఎంత కన్ఫ్యూజన్గా ఉండదు ఇది. చూడండి, మొత్తం యావరేజ్గా పదహారు పదిహేడు వేలు అటు చెప్తాను అనమాట జత.
పద పదహారు.
పదహారుకి అడిగినారట. ఓకే ఫ్రెండ్స్, ఇదే మన సంతలో ఉన్న వీడియో అనమాట. యావరేజ్గా కవర్ చేసిన అనమాట. ఓకే అండి.